అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చేయటానికి మెయిన్ కారణం ఏంటంటే, ఈరోజు ఉదయం నుంచి ఫేస్బుక్ నుంచి చాలా సోషల్ మీడియాలో ఒక విషయం అయితే చాలా ట్రెండ్ అవుతుంది. ఎందుకంటే చాలా నెంబర్ ఆఫ్ పీపుల్, కొన్ని వందల మంది చెప్పారేమో కానీ నేను ఒక పది పదిహేను మందిని చూశాను. ఏంటంటే ఆహ్వానం అని చెప్పి ఒక ఇన్విటేషన్ పెట్టారు. అందులో ఏంటంటే విగ్రహావిష్కరణ, శ్రీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి విగ్రహావిష్కరణ అనేది పెట్టారు. అది ఎక్కడో ఏదో పెట్టుకుంటే నేను స్పందించవలసిన పని లేదు, కానీ మా గ్రామం పక్కనే మా కాన్స్టిట్యున్సీలోనే మార్టేరు అనే గ్రామంలో పెట్టారు. నేను పెనుగొండ కాన్స్టిట్యున్సీ, ఆచంట కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒకసారి కంటెస్ట్ చేసిన కార్యకర్తగా లేకపోతే అభ్యర్థిగా ఆ గ్రామాల్లో జరుగుతున్న విషయాలపై నా అభిప్రాయాలు చెప్తానికి ఇది చేస్తాను తప్ప ఎవరిని కించపరచడానికి అయితే కాదు. అట్లా భావించడానికి నాకు అభ్యంతరం ఏమీ కూడా లేదు. అది అలా భావించకండి అది ఇది అని చెప్పి బతులాడే మనస్తత్వం కూడా నాకు లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళ అన్నిసార్లు చెప్పినా సరే చాలామంది నెంబర్ ఆఫ్ పీపుల్ చెప్పారు, ఉయ్యాలవాడ నరసింహమూర్తి గారి విగ్రహావిష్కరణ కాబట్టి మార్టేరులో పదహారో తారీఖు ఆదివారం నాడు జరుగుతుంది, ఆ కార్యక్రమానికి రెడ్డి కుటుంబ సభ్యులందరూ కూడా రండి అని చెప్పి జిల్లాకు సంబంధించి చాలా విలేజ్ నుంచి చాలామంది రెడ్డి కమిటీకి సంబంధించిన సోదరులందరూ కూడా చెప్పారు. ఓకే, వెల్, మీరు కోరుకున్నారో తప్పు, కానీ మీరు ఇన్వైట్ చేసేటప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళనే రమ్మని చెప్పి కోరటం కాకుండా అందరినీ రమ్మంటంలో నాకు తప్పేమీ కనపట్ల. ఎందుకంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనేది పక్కన రెడ్డి ఉంది కాబట్టి మీరు ఓన్ చేసుకుంటున్నారేమో కానీ ఆయన్ని ప్రతివాడు కూడా గౌరవిస్తాడు. మరి మీరు ఎందుకు అలా భావించి మీ కమ్యూనిటీకి అంటే రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు కోట్ల మీద పెట్టేశారు, లక్షల మీద పెట్టేశారు, ప్రతి గ్రామంలోనే, ప్రతి వీధిలోని, ప్రతి సందులోని. అది పొలిటికల్ కాన్సెప్ట్, అది వదిలేయండి. ఆయన విమర్శించే వాళ్ళు ఉంటారో, తిట్టే వాళ్ళు ఉంటారో, బూతులు తిట్టే వాళ్ళు ఉంటారో, ఆయన పొగిడి వారు ఉంటారో, నెత్తిన ఎక్కించుకునే వాళ్ళు ఉంటారు. కానీ ఉయ్యాలవాడ నరసింహమూర్తి అని ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు అనే ఆయన ఏ కాంట్రవర్సీ లేని గొప్ప జాతి గౌరవించదగ్గ మహనీయుడు, దైవాంశ సంభూతుడు. నేను ఇక్కడ కాప్షన్ పెట్టింది కూడా ఏంటంటే దైవాల్ని దైవాంశ సంభూతుల్ని కూడా మనం కులాలకు వాడుకోకూడదు అని చెప్పింది. ఎందుకంటే నాది పెనుగొండ గ్రామం, మా గ్రామంలో ఒక జబ్బు ఉంది. ఎందుకంటే కొంతమంది పెద్దలు తలుచుకుని పెనుగొండ పేరుని వాసవి పెనుగొండగా పెట్టాలి, మా ఆర్యవైశ్యుల కుల కులదేవత పెనుగొ మా ఆర్యవైశ్యులు అభీష్టం అని చెప్పి చెప్తున్నారు తప్ప పెనుగొండ గ్రామ ప్రజల యొక్క అభీష్టం అని చెప్పి చెప్పలేదు. దాని మీద ఏదో కోర్టు ఆర్డర్ వచ్చింది, రేపొద్దున మీరే చూద్దరు పేపర్లోని. సరే, దాని గురించి ఏం కాదు. కానీ ఇప్పుడు ఎవరైనా అల్లూరి సీతారామరాజు విగ్రహం ఎక్కడ పెట్టినా ఎవడైనా చిన్న కాంట్రవర్సీ, చిన్న కామెంట్ చేయగల దమ్ము ఎవరికైనా ఉందా?
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిని ఎవడైనా కామెంట్ చేసే ధైర్యం ఉందా? వాళ్ళ రెడ్లవని రాజులవని ఎవరైనా సరే, అట్లాగే బిఆర్ అంబేద్కర్ కానీ, అట్లాగే చాలామంది నాయకులు ఉన్నారు. అదేంటో మనకు ఇప్పుడు మనం ఇంక ఎంతకాలమైనా భావి భవిష్యత్ తరాలకి మీరు ఏం సందేశం ఇస్తున్నారు? మీరు కానీ నేను కానీ ఇంకొకటి కానీ ఏం సందేశం ఇవ్వదలుచుకున్నాం మనం? అదొకసారి ఆలోచించండి. అంటే అంబేద్కర్ గారు అనేటప్పటికీ ఎస్సీలంతా కూడా వాళ్ళ ఓన్ చేసుకోబట్టి వాళ్ళ మీద గ్రెడ్జ్ ఉన్నా ఎవరి మీద గ్రెడ్జ్ ఉన్నా అంబేద్కర్ని తిడతారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని మీరు ఓన్ చేసుకుంటాం ఏంటంటే, ఆయన ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు, ఆ రెడ్డి కమ్యూనిటీ తరఫున ఆయన ఏమి రిప్రజెంటేషన్ ఏం కాదు కదా. అట్లాగే అల్లూరి సీతారామరాజు గారు రెడ్డిల తరఫున రిప్రజెంటేషన్ ఏం కాదు కదా. అటువంటిప్పుడు మీరు అటువంటి పేర్లు అయ్యి కూడా పెట్టుకోవడం కరెక్ట్ కాదేమో. పెట్టుకోవచ్చు మీరు, కాకపోతే ఏంటంటే ఒక కమ్యూనిటీనే పిలిచి మిగతా వాళ్ళని, ఎందుకంటే నేను ఒక కమ్యూనిటీనే అని చెప్పి ఎందుకన్నానంటే ఆ ఇన్విటేషన్ చూశాను. ఆ ఇంకొక విషయం ఏంటంటే అది ప్రారంభం రోజున అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా దాంట్లో దాన్ని ఫాలో అవుతూ వచ్చానమాట. ఆదివారం నవంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు. ఇది మీకు తిరగేసి కనపడుతుందేమో, నాకైతే ఐడియా లేదు, ఎందుకంటే సోషల్ మీడియాలో మీద అంత టచ్ ఉన్న వ్యక్తిని కాదు, నాకు ఎవడో ఒకటి అసిస్టెంట్ ఉండాలి. వీళ్ళు గుర్రం మీద ఫోటో పెట్టారు, నేనైతే వాస్తవంగా ఫోటోలు పెట్టాను. తనలో ఉన్న ఫోటో నేను తీసుకుని భారత ప్రభుత్వం రిలీజ్ చేసిన ఫోటోనే పెట్టాను. దీంట్లో ఉన్న వ్యక్తులు ఒక్క పితాని సత్యనారాయణ గారు పాలిట్ బ్యూరో సభ్యులు, శాసనసభ ప్రివిలేజెస్ కమిటీ చైర్మన్, శాసనసభ్యులు ఆచంట. ఆయన ప్రోటోకాల్ నిమిత్తం లోకల్ శాసనసభ్యుడి కింద ఆయన పిలిచి ఉండొచ్చు మీరు, అదేమీ తప్పులేదు, పిలవచ్చు, గౌరవించవచ్చు. కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎమ్మెల్యేని కానీ, స్థానిక చైర్మన్ కానీ, ఎంపీటీసీని కానీ, జడ్పీటీసీ కానీ. కానీ ఇందులో ఎక్కడ ఎంపీటీసీ జడ్పీటీసీ పేర్లు లేవు. మీకు మీకు ఏం పడుతున్నారో మీ కులానికి సంబంధించిన విషయాల్లో నాకు సంబంధం లేదు. కానీ కాకపోతే ఏంటంటే ఇటువంటి ఒక పెద్ద వ్యక్తిని, గొప్ప వ్యక్తిని కేకేసేటప్పుడు మీరు అదే రోజు వనభోజనాలు పెట్టుకున్నారు, ఓకే, తప్పులేదు. మీ రెడ్డి కమ్యూనిటీ గురించి నాకు పూర్తి అవగాహన ఉంది. నాది సొంత గ్రామం పెనుగొండే. మీ పెనుమంట్ర మండలంలో ఎంతమంది రెడ్డి కమ్యూనిటీ ఉన్నారో, మా పెనుగొండలో ఎంతమంది రెడ్డి కమ్యూనిటీ ఆర్థికంగా స్థితిమంతులు ఉన్నారో నాకు తెలుసు కాబట్టి నేను ఈ మాట చెప్పగలుగుతున్నాను. కానీ మీ మీ వనభోజనాలకి ఆ రోజు కార్యక్రమానికి వచ్చే వాళ్ళంతా కూడా మా రెడ్డి కమ్యూనిటీ కార్తీక వనభోజనాలు పెట్టుకుంటున్నాం, వచ్చి భోజనం చేసేయాలని అంటే తప్పే ఉంది. ఏమైనా ఒక లక్ష మంది వస్తారా, కోటి మంది వస్తారా? ఎందుకంటే అదే రోజు ప్రతి గ్రామంలోనే పెనుగొండలో చూసుకుంటే శెట్టిబలిజ కమ్యూనిటీకి సంబంధించి జనార్దన స్వామి కళ్యాణ మండపంలో వనభోజనాలు ఉన్నాయి. కాపులకు సంబంధించి చెరుకోడ కాపులకు సంబంధించి వేరే చోట, అలాగే ప్రతి గ్రామంలోని ప్రతి చోట కూడా వేరు వేరు కమ్యూనిటీలకు సంబంధించిన వనభోజనాలు ఉన్నాయి. ప్రతి చోట వాళ్ళు హాజరవుతారు. పితాని సత్యనారాయణ గారు ఉన్నారు, మీ కార్యక్రమం అయిపోయాకనో మీ కార్యక్రమానికి ముందు ఆయన కూడా పెనుగొండ కార్యక్రమానికి డెఫినెట్గా హాజరవుతాడు. ఆయన అందులో కూడా చీఫ్ గెస్ట్ కింద ఆయన పేరు కూడా వేశారు. అటువంటిప్పుడు మీరు ఒక పేరుని వాసవి కన్యకా పరమేశ్వరి ఉంది, ఆవిడని గౌరవించున్నారా అగౌరవపరుస్తున్నారా మీ వైశ్యాసం?
ఆవిడ మా దేవత, మీరెవరో పూజించకండి, మీరెవరో ముట్టుకోకండి, మీరెవరో పూజలు చేయకండి అని చెప్తానికి అది ఒక కరెక్ట్ ప్రొసీజర్ కాదు. అల్లూరి సీతారామరాజు ఆయన ఉన్నాడు, రాజులు మా రాజుగారే, మేమే ఓన్ చేసుకుంటాం, అది ఎంతవరకు ధర్మం? మనం నెక్స్ట్ జనరేషన్ వస్తే ఇప్పుడు ఏంటంటే పరిస్థితి ఎట్లా మారిపోయిందంటే, ఈ వీడియోని ఏం చేశానో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసిందో కూడా మీకు తెలియదు, ఆ విధంగా తయారైపోయింది. రేపొద్దున్న ఎవడో వెళ్తే వెళ్తా గుర్రం మీద అక్కడ చూస్తాడు, ఏమండి ఎవడండి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే పెద్ద గుర్రం మీద పెద్ద ఫోటో పెట్టారండి మార్కెట్ సెంటర్లో అని చెప్పి తెలియని అడుగుతాడు. అబ్బాయి లేదురా, ఆయనకి ఇక్కడ నూట యాభై ఎకరాల పొలం ఉంది, ఆ పొలం చూసుకుంటానికి టిక్కు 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 టిక్కుమంటే గుర్రం మీద వెళ్ళేవాడు, అందుకని పెట్టారంటారు. అల్లూరి సీతారామరాజు అని చెప్పంటారు. అబ్బాయి లేదండి ఆయన పుల్లి సింహాల్ని వేటాడేవాడండి, అందుకని ఆయన పేరు పెట్టేవాడు అంటారు. మీరు అన్ని కమ్యూనిటీల్ని సగౌరవంగా ఆహ్వానిస్తే దాంట్లో పెద్ద తప్పే ఉంది. మీరు ఇది చాలా క్లియర్గా మీరు ఒక్కచోటే కేంద్రీకరించి మీరే రీల్స్ తయారు చేసి, ఎందుకంటే కాలర్కే స్పీకర్ ఉంటుంది, ఆ స్పీకర్ అందరికీ ఒకటే పెట్టారు. కాలర్ స్పీకర్ ద్వారా మీరే అందరినీ కేకేసి అందరి చేత మీరు వాయిస్ ఇప్పించి ఆ వాయిసే ఫేస్బుక్లో పెట్టారు. మిగతా ఏ ఏ ఛానల్స్లో పెట్టారు అనేది నాకైతే ఐడియా లేదు. ఫేస్బుక్లో నేను చూశాను, పది పదిహేను మందిని చూశాను. అంత ఇదే వచ్చిందండి. సమస్త ప్రజానీకాన్ని ఇన్వైట్ చేయండి. ఉయ్యాలవాడ నరసింహ గౌరవాన్ని మీరు పెంచుతున్నారా, ఆయన గౌరవాన్ని మీరు ఉపయోగించుకుని ఆయన ఏమైనా దిగజాస్తున్నారా అనేది ఒకసారి మీరు ఆలోచించుకోండి. అంటే ఇది ఒక పెద్ద రేపు ఏదో రెడ్ల కార్యక్రమం జరుగుతుంది వాళ్ళని అవమానపడదాం అని కాదు, అంత పెద్ద మనిషి నాకు ఎగ్జాంపుల్గా దొరికాడు కాబట్టి చెప్తున్నాను. ఏదో బుట్ట బుడ్డోళ్ళు ఉంటారు కొంతమంది, మా కమ్యూనిటీలు కూడా వీధికి ఒకటి ఫోటో ఉంటుంది, వాళ్ళు ఎవరి గురించి నేను మాట్లాడట్లేదు. ఎవరంటే అల్లూరి సీతారామరాజు కానీ, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, గాంధీ గారు కానీ, నెహ్రూ గారు కానీ, పటేల్ గారు కానీ, లేకపోతే టంగుటూరి ప్రకాశం పంతులు గారు కానీ, ఆంధ్రకేసరి కానీ, ఇటువంటి వాళ్ళు ఎవరిదైనా పేర్లు పెట్టుకున్నప్పుడు ఏంటి శ్రీకృష్ణుడేమో యాదవులు ఓన్ చేసేసుకుని, ఇంకో కమ్యూనిటీని ఇంకొకడు ఓన్ చేసేసుకుని, సినిమా యాక్టర్లను ఒక కమ్యూనిటీ ఓన్ చేసేసుకుని, ఇంకా మనం మారకపోతే భవిష్యత్ తరాల్లో ఏం చెప్పుకుంటాయంటే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు. మనం ఇప్పుడు ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నాం. అంత్య దిశలో మేము ఉన్నాం, ప్రారంభ దిశలో కొంతమంది ఉండొచ్చు. కానీ భవిష్యత్ తరాలకు ఇచ్చే ఒక సందేశం ఏంటి అంటే, ఏది నిజం కాదురా, అంతా అబద్ధంరా, అది ఎవడో మాకు తెలియదురా అనే పరిస్థితి తెప్పిస్తున్నారు. అందుకని చెప్పి సగౌరవంగా సమస్త ప్రజానీకం గౌరవించుకోదగ్గ తెలుగు రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా ఉత్తమ పురుషుడు లేకపోతే దైవంతో సమానమైన వ్యక్తి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి మీరు విగ్రహావిష్కరణకి ఒక్కడ నూటంపడ సమస్త ప్రజానీకం రమ్మనే మాట నేను వినలేదు కాబట్టి బాధతో ఈ విషయం ఈ విషయం తెలియజేస్తూ మీకు మిమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టట్లా, ఏమీ లేదు. మీ డబ్బులతో మీరు విగ్రహం పెట్టుకున్నారు, మీరు ఏదో సైట్ అడిగి ఉంటారో ఇచ్చి ఉంటారో మీరు పెట్టుకున్నారు. మిమ్మల్ని ఎవరిని కించపరచడం కానీ ఇంకోటి కానీ కాదు. ఆయన ఎందుకు మీ వాడిని చేసుకుంటే మిగతా వాళ్ళంతా దూరం అయిపోతారు కదా.
మీ ఓన్ చేసుకోవాల్సిన నెసెసిటీ ఏమొచ్చింది? ఆయన ప్ర ఆయన మొత్తం దేశానికి ప్రాతినిధ్యం వహించిన ఒక మహానుభావుడు అల్లూరి సీతారామరాజు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా గూగుల్లో కొడితే వస్తాడు అల్లూరి సీతారామరాజు, గూగుల్లో కొడతాడు ఉయ్య కొడితే వస్తాడు ఉయ్యాల నరసింహారెడ్డి, గూగుల్లో కొడుతుంది వాసవి మాత. మీరు ఓన్ చేసుకోవాలని తపన మీకు ఎందుకు వచ్చింది అనేది అర్థం కావట్లా. మా కమ్యూనిటీలో ఎవరో అంత గొప్ప నాయకులు ఎవరో లేరు కానీ ప్రజాసేవ స్వతంత్ర సమరయోధులు ఎవరో పెద్దగా కనపట్లేదు. కానీ అంటే ఎవరో చెప్తారు ఇప్పుడు మళ్ళీ మా వాళ్ళు బుడబుక్కలు వాళ్ళంతా కూడా పోస్టులు పెడతానికి రెడీగా ఉండి ఎదోళ్ళు ఉన్నారు, వాళ్ళు పెడతారు కానీ వాటి గురించి పట్టించుకోవట్లేదు. చాలా గొప్ప నాయకుడికి మీరు విగ్రహం పెట్టి గౌరవిస్తున్నారో విగ్రహం పెట్టి అవమానిస్తున్నారో అనేది ఒకసారి మీరు అర్థం చేసుకోండి, ఆలోచించుకోండి. మిమ్మల్ని మాత్రం హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా అభినందిస్తున్నాను ఇప్పటికైనా. ఎందుకంటే ఇన్ని వందల వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు పెట్టిన తర్వాత అయినా సరే మీకు ఉయ్యాలవాడి నరసింహారెడ్డి గుర్తుకొచ్చాడు, అందుకు మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఎందుకు ప్రతి గ్రామంలోని, ప్రతి సెంటర్లోని, ప్రతి సందులోని, గొంతులోని కూడా మీరు రాజశేఖర రెడ్డి విగ్రహాలు పెట్టారు. కాదని చెప్తారా? చెప్పండి పోనీ, మీ మాట కరెక్ట్, మీరు ఏం చెప్తే అది, నేనేం డిస్కషన్ కూడా చేయను, అందులో వాదన చేయను. అన్ని విగ్రహాలు పెట్టిన తర్వాత అయినా మా మార్టేరు రెడ్లకి, మా పంచగ్రామ రెడ్లకి, మా వెస్ట్ గోదావరి రెడ్లకి ఇప్పటికైనా ఒక మంచి బ్రహ్మాండమైన అత్యద్భుతమైన గౌరవప్రదమైన కార్యక్రమం తలపెట్టాలనే విజ్ఞత, ఆలోచన ఎన్ని కలిగినందుకు వాళ్ళకు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ వాళ్ళ ఈ కార్యక్రమం సూపర్ సక్సెస్ కావాలని కోరుకుంటూ, కానీ ఒకే ఒక బాధ ఏంటంటే మీరు మిగతా కమ్యూనిటీలు కానీ మిగతా ప్రజలు కానీ ఎవరిని ఇన్వైట్ చేయలేదనే బాధ మనసులో ఉండి ఈ వీడియో చేస్తున్నాను. నమస్కారం. రామాంధ్రరావు, జై హింద్.